హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు వచ్చేసి ఎగ్ చట్నీ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సింపుల్ రెసిపీ, బాగుంటుంది, ట్రై చేసి చూడండి. నేను ఒక 3 ఎగ్స్ తీసుకున్నాను. ఫస్ట్ 3 ఎగ్స్ తీసుకొని ఇందులోనే రుచికి సరిపడా అంటే కొంచెం కారం, ఉప్పు ఇందులోనే వేసుకుంటున్నాను నేను. బాగా చిలకాలండి. ఎగ్ బీటర్ ఉంటే ఇంకా తొందరగా అయిపోతుంది. ఈ స్పూన్తో కనుక కొంచెం టైం పడుతుంది. ఇట్లా బబుల్స్ కారం ఉంటుంది కదా, దాన్ని మంచిగా ఏం లేకుండా అనుకోండి. మంచిగా చిలుక్కోవాలండి. తర్వాత ఒక గిన్నెలోనే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసి ఈ ఎగ్ది మొత్తం అందులో వేసుకోవాలి. చుట్టూ గిన్నెకు చుట్టూ ఆయిల్ పుట్టిన తర్వాత ఇది వేయాలి. వేసి ఒక గిన్నెలో వాటర్ పోసి దీన్ని ఈ గిన్నెను అందులో పెట్టి మూత పెట్టుకోవాలి. ఇది ఆవిరికే ఉడకాలండి ఎగ్, బాగుంటుంది. ఇట్లయితే వేరే ఫ్లేవర్ ఉంటుంది. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే అప్లై చేసుకోవాలండి, ఎందుకంటే తీసేటప్పుడు ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇది బాయిల్డ్ అయిందండి. బాయిల్డ్ అయిన తర్వాత ఇది కొంచెం ప్లేట్లో తీసుకొని కట్ చేసుకోండి. ఇది చిన్న చిన్న కట్ చేసుకోవాలి పీసులు, టేస్ట్ బాగుంటుంది. కట్ చేసుకోకుండా పెద్ద పెద్దగా మీ ఇష్టం వచ్చిన సైజులో కట్ చేసుకోండి. నేను మాత్రం మీడియం సైజులోనే కట్ చేసుకున్నానండి. ఒక గిన్నె పెట్టుకోవాలి. మళ్ళా కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసుకోండి. ఎగ్గు కదా, ఎంత ఆయిల్ వేసుకున్నా కూడా సరిపోదు కదా. ఆయిల్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. పోపు దినుసులు వేసుకొని ఇది మొత్తం ఈ ముక్కలన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై కానివ్వాలండి. తర్వాత పసుపు వేసుకున్నా నేను, కలర్ కోసమేనండి పసుపు మాత్రం. తర్వాత రుచికి సరిపడా ఉప్పు, కారం మళ్ళీ వేసుకోవాలి. ఎల్లిపాయలు వేసుకుంటున్నానండి. ఇందులోనే కరివేపాకు, ఎల్లిపాయలు అంతే ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం ఎక్కువ అనిపిస్తే నిమ్మకాయ పిండుకోవాలండి. ఈ ఫ్రైలా కూడా తినొచ్చండి. ఇది ఒక వెరైటీ, ట్రై చేసి చూడండి, బాగుంటుంది. కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర వేసుకొని వందేయడం అయిపోయిందండి కర్రీ. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ధనియాల పొడి, గరం మసాలా your choice అండి, వేసుకోవచ్చు. బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఒకసారి ట్రై చేసి చూడండి. కర్రీ రెడీ అయిందండి.